అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు పథకాలను అయితే అమలు చేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఈ ఫిబ్రవరి నెలలో మనకు ముఖ్యంగా పెన్షన్ల దగ్గర నుంచి కూడా రేషన్ కార్డుల వరకు కూడా కొన్ని కీలక పథకాలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇక ఫిబ్రవరి నెలకు సంబంధించి cm Chandra Babu నాయుడు గారు మొట్టమొదటిగా అమలు చేసేటువంటి పథకం నుంచి చివరిగా అమలు చేసేటువంటి పథకం వరకు కూడా మనం మాట్లాడుకుందాం. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది మనకు cm Chandra Babu నాయుడు గారు ప్రకటించినటువంటి ఈ సూపర్ సిక్స్ పథకాలు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కొత్త రేషన్ కార్డుల కోసం, అలాగే కొత్త పింఛన్ల కోసం, అలాగే మనకు ఈ కొన్ని మిగిలినటువంటి మహిళలకు సంబంధించి ఇలా కొన్ని పథకాల కోసం లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మహిళలకు ముఖ్యంగా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. ఈ పథకం కోసం కూడా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నిర్ణయాలన్నీ కూడా cm Chandra Babu నాయుడు గారు ఫిబ్రవరి నెలలో ఈ పథకాలన్నీ అమలు చేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా, అంటే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ కనుక మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీరు ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటూ ఉండండి.
ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు కానీ, రైతులు కానీ, అలాగే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు కానీ, కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు కానీ, వారందరికీ కూడా ఈ ఫిబ్రవరి నెలలో కొన్ని పథకాలను అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా ఏ పథకాలు మొదలవుతాయి, తర్వాత చివరిగా ఏ పథకాలు అమలు చేస్తారు ఈ ఫిబ్రవరి నెలలో అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా ప్రతి నెల కూడా మనకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక ఫిబ్రవరి ఒకటి మరియు రెండు తారీఖుల్లో పింఛన్ల పంపిణీని అయితే ఏపీ ప్రభుత్వం అయితే చేపడుతుంది. ఇక ఈ ఫిబ్రవరి నెలలో చాలామందికి పింఛన్లను రద్దు చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే దీనికి అనేక కారణాలు అయితే ఉన్నాయి. అంటే చాలామంది అర్హత లేకపోయినా కూడా, ముఖ్యంగా వికలాంగులు కాకపోయినా కూడా వికలాంగుల పింఛన్లు పొందుతున్న వారందరి పింఛన్లు కూడా ప్రస్తుతానికి తనిఖీ చేస్తుంది. ఈ తనిఖీలో భాగంగా ఈ చాలామందికి ఫిబ్రవరి నెలలో పింఛన్లు రద్దు చేసే అవకాశం అయితే ఉంది. ఇక మొట్టమొదటిగా ఫిబ్రవరి నెలలో నిర్ణయం తీసుకోబోయే పథకం చూస్తే మనకు ఈ యొక్క ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మహిళలు ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో వారికి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ఇక ఫిబ్రవరి మొదటి వారంలోనే ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ పైన కీలక ప్రకటన చేస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికే దాదాపు పన్నెండు నెలల నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది చేయలేదు, చేపట్టలేదు. ఇక ఇప్పటికైతే మనకు మైగ్రెంట్ వర్కర్సు, అలాగే అంటే వలస వచ్చినటువంటి కార్మికులు, అలాగే సీఎం అష్యూర్డ్ వారికి మాత్రమే ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో కొనసాగుతోంది. ఇక మిగిలినటువంటి వారికి యొక్క రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఇంకా చేపట్టలేదు. ఇక ఫిబ్రవరి మొదటి వారంలో రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక మొట్టమొదటిగా రేషన్ కార్డుల ప్రక్రియను మొదలు పెట్టనున్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే రెండవదిగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, ఎవరైతే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో చూసుకుంటే మనకు ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులు విడుదలవుతుందో ఆ అంటే ఇప్పటి వరకు చూసుకుంటే పిఎం కిసాన్ కింద పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులు అయితే విడుదలైంది. ఇక పంతొమ్మిదో విడత పిఎం కిసాన్ డబ్బులు అయితే జమ కావాలి. ఈ ఈ నేపథ్యంలో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇది కూడా అంటే పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధులను ఫిబ్రవరి రెండో వారంలో విడుదల చేస్తామని కూడా కేంద్రం ప్రకటించడంతో ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు ఫిబ్రవరి రెండో వారంలో రైతుల ఖాతాల్లోకి జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మొట్టమొదటగా మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మొదలవుతుంది మొదటి వారంలో. ఇక రెండవ వారంలో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు ఇరవై వేల రూపాయలనైతే విడుదల చేస్తుంది. ఇక మూడవదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని అమలు చేసేందుకు కూడా విధి విధానాలు రూపొందించి మహిళల యొక్క పదిహేను వందల రూపాయల పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ ప్రక్రియను ఫిబ్రవరి పదిహేనో తారీఖు పైన నుంచి కూడా ప్రారంభిస్తామని, మహిళలంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా ఒక్కొక్క మహిళ పదిహేను వందల రూపాయలు పొందవచ్చని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక దీంతో పాటు చివరగా మనకి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదమూడు నెలల నుంచి కూడా, అంటే సంవత్సరం నుంచి కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా కొత్త పింఛన్ల ప్రక్రియను చేపట్టడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లు ఎవరైతే తీసుకుంటున్నారో, అంటే కొత్త పింఛన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ కొత్త పింఛన్ల ప్రక్రియను చేపట్టేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక కావాల్సినటువంటి వారంతా కూడా తగినటువంటి జిరాక్సులను రెడీగా పెట్టుకుని ఉంటే మీకు ఈ ఫిబ్రవరి ఇరవయో తారీఖు పైన, అంటే ఇరవై మూడు ఆ ప్రాంతంలో మీకు ఈ యొక్క అవకాశం కల్పిస్తామని, ఫిబ్రవరిలో మీరు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకుంటే మీకు కొత్త పింఛన్లను త్వరలోనే మంజూరు చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మొత్తానికి ఫిబ్రవరి నెలలో నాలుగు పథకాల ద్వారా లబ్ధి చేకూర్చనున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి దీనిపైన ప్రభుత్వం ఇంకా అధికారిక ప్రకటన అయితే చేయలేదు. మనం ఏం చెప్పుకున్నా కూడా అనధికారిక ప్రకటనే మాట్లాడుతున్నాం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతానికి దావోస్ పర్యటనలో ఉన్నారు. ఆయన కనుక తిరిగి రాష్ట్రానికి వస్తే కనుక ఈ పథకాలపైన మనకు క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనా కూడా ఫిబ్రవరి నెలలో ఈ నాలుగు పథకాల అమలుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.